అగ్ని రెండు పనులు చేస్తుంది. ఒకటి శుద్ధి చేస్తుంది, రెండు వ్యాపిస్తూ ఉంది. అంటే ఈరోజు ఒక క్రైస్తవ యువతి యువకుడుగా ఈ వాక్యము ద్వారా దేవుడు నీతో మాట్లాడుతునేటప్పుడు నువ్వు శుద్ధి చేయబడాలి. ఎందుకంటే అగ్ని శుద్ధి చేస్తుంది. రెండవది, నువ్వు మండుతూ ఉన్నప్పుడు ఇతరులను కూడా నువ్వు శుద్ధి చేసే బాధ్యత నీదే. అంటే ఇతరులు నీ ద్వారా శుద్ధి చేయబడుతున్నారా? ఇతరులు నీ ద్వారా పాపములోకి వస్తున్నారా? ఇతరులు నిన్ను బట్టి పాపాన్ని మానేస్తున్నారా? వారు పాపాన్ని నేర్చుకుంటున్నారా? ఇతరులు నిన్ను చూచి సినిమాలు మానేశారా? లేకపోతే నిన్ను చూచి వారు కూడా సినిమా హాలుకు రావడం ప్రారంభించారా? ఇతరులు నిన్ను చూచి త్రాగడం మానేశారా? లేకపోతే మేము తాగొచ్చేమో, నాకంటే ముందు నమ్ముకున్న ఆ అన్న తాగుతున్నాడు అని వాళ్ళు తాగుతున్నారా? ఒకసారి ఆలోచన చేయండి. దేవుడు నిన్ను ఎందుకు మండించాడు అంటే నువ్వు ఇతరులను ఏం చేయాలి? మండించడానికి అని దేవుని వాక్యములో దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. మరి నువ్వు నిజంగా మండించబడితే నువ్వు ఇతరులను ఎందుకు మండించలేకపోతున్నావు? ఇతరులను ఎందుకు నువ్వు దేవుని దగ్గరకు సంపాదించుకోలేకపోతున్నావు? ఎందుకు నీలో ఆ మంట, అంటే దేవుడు నిన్ను మండిస్తుంటే ఇతరులను మండించాలి అన్నటువంటి ఆ మంట, ఆ జీల్ అనేది నీలో ఎందుకు కలగట్లేదు?